హలో మామ, నమస్తే. Welcome back to my YouTube channel Fishing Club Hyderabad. మామ, కొర్రమీనులోకి వచ్చేసినాం చూడండి. ఇక ఈరోజు చాలా లాంగ్ వెళ్ళిపోయినాం మనము. ఈసారి ఎట్లయినా మనము ప్లాన్ చేసినాం గట్టిగా. ఈసారి చూద్దాం ఏ పార్టీ పడుతుందో ఫిషింగ్. మొత్తానికి మన షికారు మొత్తం కొర్రమీనులో ఉంటుంది వేట అంతా. ఎందుకంటే కొర్రమీను వేట అంటే మనకంత ఫేవరెట్ అయిపోయింది. మనకు మేజర్ వచ్చేసి బ్లాక్ ఫ్రాక్ అనేది మీరు మామూలుగా ఉండదు చూడండి అది. మామ, ఇక షికారు అంటే మనతో ఇట్నే ఉంటుంది. మళ్ళా మన ఖర్చు గట్టిగా ఉంటుంది, ఫిషింగ్ అటాక్ కూడా గట్టిగానే అవుతుంది మనది. ఎందుకంటే ఇక చూడండి మీరు, మనది చాలా బడ్జెట్తో ఉన్నది. స్టిక్ కానీ ఫ్రాక్ కానీ దాన్ని వాడిన రీల్ కానీ. మన రీల్ వచ్చేసి మనకు 5000 నెంబర్ అండి. చూడండి, ఇంకోటి ఏంటంటే మనకు స్టిక్ వచ్చేసి క్రొకడైల్ స్టిక్. ఇది మామూలుగా ఉండదు ఫ్రెండ్, ఇది చాలా రోజులు అవుతుంది కొని. fish అటాక్ చేస్తే నువ్వు ఎంత బెండ్ అయినా సరే స్టిక్ ఎట్టి పరిస్థితిలో బ్రేక్ కాదు. అది కూడా ఎటు కూడా బెండ్ కావట్లేదు అని మీరు గట్టిగా గుంజడానికి ఇరిగిపోతుంది. జాగ్రత్తగా దాని టెక్నిక్ ఉంటుంది, ఏ టైపులో గుంజాలి fish పడితే, అది ఎంత బెండింగ్ వరకు మనము దాన్ని ఫోర్స్ పెట్టవచ్చు. మనం మూమెంట్ ఇస్తూ ఉండాలి ఎప్పుడైనా స్టిక్కి. మీరు ఇచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు గుంజిరనుకో, ఎంత కాస్ట్లీ స్టిక్ అయినా ఇరిగిపోతుంది కంపల్సరీ. వీడు వాడే విధానం బట్టి ఉంటుంది ఏదైనా. మీరు ఆ రీల్ వాడే విధానం కానీ, లైన్ కట్టిన విధానం కానివ్వండి, మీరు లూజ్ లైన్ కట్టినా కానీ మ్యాక్సిమం ఊడిపోతుంది. మీరు జాగ్రత్తగా చూసుకొని ఏ పని అయినా చేయాలి. చూడండి, ఒక పెద్ద fish పడ్డది మనకు, జబర్దస్త్ ఉంటుంది ఫ్రెండ్స్. వావ్, కొర్రమీను పడ్డది చూడండి, జబర్దస్త్. 1.5 కేజీ ఎక్కడ fish.
ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు లాస్ట్ టైం ఒక బ్రదర్ నన్ను వేరే చెరువులోకి పిలిచారు, మా దగ్గర కొరమీను చాలా ఉన్నాయని. నేను జస్ట్ ఉన్నాయా లేవని జస్ట్ మామూలుగా వెళ్ళాను అంతే, ఎలాంటి స్టిక్స్ అని ఏం తీసుకెళ్ళలేదు నేను. అయితే అక్కడ ఇద్దరైతే ఆల్రెడీ ఫిషింగ్ చేస్తున్నారు. మన క్రొకడైల్ రాడే ఉంది వాళ్ళది. అయినా కానీ వాళ్ళు కొరమీన్లు బాగానే అటాక్ చేస్తున్నాయి, కానీ నేనైతే ఏం తీసుకోలేదు. కానీ మొత్తానికి అక్కడ వాళ్ళకు అంత ఎక్స్పీరియన్స్ లేదనిపించింది నాకు. ఎందుకంటే ఎంత చిన్నది పడ్డా కానీ వాళ్ళ దగ్గర ఉన్న రెండు స్టిక్లు ఇరిగిపోయినాయి. సేమ్ కాస్ట్ మనది, నేను ఏ స్టిక్ అవుతుందో వాళ్ళ స్టిక్ ఉంది, కానీ వాళ్ళు వాడే విధానం అనేది కరెక్ట్ లేదు వాళ్ళది. అంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అనేది లేదు అక్కడ మేజర్గా చెప్పాలంటే. దానివల్ల రెండు స్టిక్కులు బ్రేక్ అయిపోయినాయి. ఆ స్టిక్ కాస్ట్ వేరు. ఎందుకంటే ఫ్రెండ్స్ చూడండి, ఎప్పుడైనా ఒక పర్చేజ్ చేస్తున్నప్పుడు మనం ఎక్స్పెన్సివ్ ఎక్కువ పెట్టినప్పుడు ఆ వాడే విధానం కూడా మీ దగ్గర స్కిల్స్ ఉండాలి. ఆ స్కిల్స్ తగ్గట్టుగా మీరు అమౌంట్ పెట్టి చేయండి. మీరు ఏదో నాకు వస్తుంది కదా అని అమౌంట్ ఎక్కువ పెట్టి వాడారనుకో, మీరు ఎంత కాస్ట్లీ ఉన్నా కానీ బ్రేక్ అయిపోతుంది కంపల్సరీ. అది ఒక్కటి మాత్రం పాయింట్ అనేది జాగ్రత్త చూసుకోండి. మీరు చూసుకోకపోయినా మనకు యూట్యూబ్లో వీడియోలు చూసినా తెలిసిపోతుంది. కొన్ని వీడియోస్ చూస్తే ఫిషింగ్ అక్కడ కూడా ఉంటాయి మంచి మంచి వీడియోలు, ఎలా గుంజుతున్నారు, ఎలా అటాక్ చేసినప్పుడు ఎలా చేస్తున్నారు అనేది అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. అలా చూసుకుని మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ఆ ఫ్రాక్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మొత్తానికైతే చూడండి, మనం ఏదో మ్యాటర్ చెప్పుకుంటూ పోతున్నాం, మీకు తెలియాలని చెప్తున్నా నేను, ఎక్కువ డబ్బులు వేస్ట్ చేసుకోవద్దని. మన వీడియోలోకి వస్తే చూడండి, fish అయితే ఇప్పుడు జబర్దస్త్ పడుతుందండి, మామూలుగా ఉండదు. చూడండి అక్కడ చిన్న చిన్న బురుగులు లేస్తున్నాయి చూడండి, కంపల్సరీ fish అంటే అది మరేలు ఉంటుంది మ్యాక్సిమం. అక్కడ చూడండి అటాక్ చేసింది, కానీ మిస్ అయిపోయింది మనకు. మిస్ అయిపోయింది అంటే దానికి ఎలాంటిది తగులకుంటే ఆ ఏరియాలోనే మళ్ళీ ఉంటుంది అది. మళ్ళీ అక్కడనే మనం ప్లాన్ చేయాలి. ఆ ఏరియాలోనే మళ్ళీ మనం ఫ్రాక్తో ఆడినాం అనుకో, ఆ చుట్టుపక్కల ఉన్నదంటే కంపల్సరీ మళ్ళీ వచ్చి అటాక్ చేస్తుంది, 100% చేస్తుంది. చూడండి నేను మళ్ళీ అక్కడనే ఇస్తాను, నేను కంపల్సరీ అటాక్ అవుతుంది. చూడండి పెద్ద కొర్రమీను ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఈ కొర్రమీను కంటే మర్రెలు అనేది చాలా అట్రాక్టివ్, చూసిందంటే ఈజీగా అటాక్ చేసేస్తుంది కంపల్సరీ. చూడండి వేసాను నేను, వచ్చేసింది చూడండి. అక్కడ నేను చెప్పాను, నేను ఇప్పుడే చెప్పాను, వచ్చేసింది. మర్రెలు అనేది చాలా డేంజర్ అండి, చూసిందంటే కంపల్సరీ వచ్చేసి మింగేస్తుంది. చేప కూడా మ్యాక్సిమం లోపల తీసేసుకుంటుంది ఫ్రాగ్ని. వావ్, ఏం చేప అది, గిట్ల ఉంటుంది మనతోని. మన స్టిక్ అలాంటిది, మన ఫ్రాగ్ అలాంటిది, మనం కొట్టే విధానం అలాంటిది. చూడండి తీసి బయట వేసేస్తుంది అని.
జాగ్రత్త చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి చేపలు మీరు చూడలేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీకోసం తీసుకొస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. చూడండి, ఫిషింగ్ అంటే మామూలుగా ఉండదు మనతోని. మనకు ఫిషింగ్ చేయడంలో మాత్రం చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. మీ ఏరియాలో ఎక్కడ ఉన్నా కానీ పిలవండి, వస్తాను నేను కంపల్సరీ. చూడండి, రెండు ఫిష్లు పడ్డాయి, ఒక కొర్రమీను, ఒకటి మరెల్. టూ టైప్స్ ఉన్నాయి. దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. అవి చూడండి, ఇక్కడ ఎల్లో కలర్లో, రెడ్ కలర్లో, మనకు ఆరెంజ్ కలర్లో కళ్ళు ఉన్నాయి కదా, అది మరెల్ అంటే పూమాట. దాన్ని కంప్లీట్గా మన పెయింట్ వేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. దాని మీద పెయింటింగ్ వేసినట్టు ఉంటుంది, చుక్కలు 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 చుక్కలు. ఇది కొరమాట ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి ఆదరించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు మీకోసం తీసుకొస్తాను. ఈ వీడియో ఫుల్ చూసినందుకు సంతోషం, ధన్యవాదాలు. Bye, see you.